అమ్మ ఆకలిస్తుంది, చేసి పెట్టు.
Hi friends, welcome back to our channel Anusha world. And పిల్లలు అయితే ఆకలేస్తుంది, ఏమన్నా చేసి పెట్టని అయితే అడిగారు ఈవినింగ్ స్నాక్స్కి. సో నేనైతే
అమ్మో అమ్మో, ఏం నటించేస్తున్నారా మీరిద్దరు? అమ్మో అమ్మో, ఏం నటించేస్తున్నారా మీరిద్దరు?
ఇప్పుడు ఇప్పటికిప్పుడు చేయాలంటే ఏమవుతుందా అని ఆలోచించి నేనైతే ఆనియన్ వడ చేద్దామని డిసైడ్ అయ్యాను.
I'm also responsible citizen can of country to cause awareness of Beti Bachao.
Onion వడకి మనకి ఏమేమి కావాలో అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే నేను చూపించేస్తున్నాను మీకు. అండ్ చాలా ఈజీ ప్రాసెస్ అండ్ చాలా ఫాస్ట్గా చేయొచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట.
ఏందిరా గూట్లో గుండ్రాయిలాగా గమ్మునుంటావేంది?
ఫస్ట్ వచ్చి మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి కొత్తిమీర తరిగి పెట్టేసుకున్నాను కడిగేసేసి. నెక్స్ట్ వచ్చి కరివేపాకు కూడా కట్ చేసేసి పెట్టేసుకున్నాను. అండ్ చిన్న అల్లం ముక్క అయితే వేసాను చిన్న పీసెస్గా కట్ చేసుకొని. నెక్స్ట్ వచ్చి మిర్చి వేసుకున్నాను కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా. ఒక కప్పు శనగపిండి అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఒక టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకుంటున్నాను, రైస్ ఫ్లోరు. నెక్స్ట్ వచ్చి సాల్ట్, కొంచెం పసుపు అండ్ కొంచెం మసాలా కారము వేసేసుకొని మిక్స్ చేసుకోవడమే. అండ్ ఏంటంటే పచ్చిమిరపకాయలు వేయింది టేస్ట్ రాదు,
ఏడ్చావులేరా, అన్నీ నాకు తెలుసు.
ఆ పిల్లల కోసం చేస్తున్నాను. కానీ ఏంటంటే పిల్లలకి ఇచ్చేటప్పుడు అది తీసేసి ఇస్తాను. కానీ ఏంటంటే ఆ టేస్ట్ అనేది పచ్చిమిరపకాయలు వేస్తేనే బాగుంటుంది. దాంతో ఏంటంటే మా పిల్లలు అయితే పచ్చిమిరపకాయ ఎక్కువగానే తింటారు, ఎందుకంటే నెల్లూరు బిడ్డలు కదా, కారం ఎక్కువ కావాలి. అండ్ ఇప్పుడు ఇలా అయితే కొంచెంగా పిసికేసేసేసి పిండిని ముద్దలాగా చేయాలన్నమాట. ఆటోమేటిక్గా ఏంటంటే ఆనియన్ నుంచి మనకు నీరు వస్తుంది. సో ఆ నీటి నుంచి మనం పిసకాలన్నమాట. ఈ ఆనియన్స్కి ఏంటో మరి అంత వాటర్ రాలేదు. సో నేనైతే కొంచెం హ్యాండ్ తడుపుకుంటూ పిండిని అయితే కలుపుతున్నాను. మరీ ముద్దగా అయితే కలపద్దు, మనకు ముద్దగా కలిపితే ఏంటంటే వడలు బాగా రావు. ఇలాగ పిండి పిండిగానే ఉండాలి. అండ్ ఇలా వడలు చేసుకోవచ్చు, లేదంటే మనం వీటిని ఏం చెప్పాలి పకోడాగా కూడా వేసుకోవచ్చు. అల్లం స్కిప్ చేసేసేసి పకోడాలాగా కూడా వేసుకోవచ్చు అనమాట. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలు మాత్రం మస్తుగా ఇష్టపడతారు. అండ్ ఇంకొంచెం వాటర్ అయితే నేను తడుపుకొని హ్యాండ్కి మళ్ళీ పిండి అయితే కలుపుతున్నాను. మొత్తం వేసేస్తే ఏంటంటే ముద్దగా అయిపోతుంది, అలా ముద్దగా అవ్వకూడదు, పిండి పొడి పొడిగానే ఉండాలి. అండ్ చూసారు కదా, ఇది కొంచెం కొంచెంగా ఉండలాగా కలుపుతున్నాను అనమాట నేను. మీరు కూడా సేమ్ ఇలానే కలుపుకోండి.
అండ్ ఇవి వచ్చి కేరళలో మంచిగా తింటారనమాట. ఈ వీటిని ఆనియన్ వడ అని, కేరళ స్టైల్ వడ అంటారు దీన్ని, ఆనియన్ కేరళ స్టైల్ వడ అంటారు. అండ్ ఇది వచ్చి మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ ఉంటారు కదా, కొలీగ్ వాళ్ళ వైఫ్ నాకు చెప్పారు ఈ రెసిపీ.
బాబాయ్, జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కష్టపడందే ఏదీ రాదు, కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు.
సో నేనైతే ట్రై చేస్తున్నాను. అండ్ ఇది వచ్చి నేను ట్రై చేయడం ఫోర్త్ టైం అనమాట. అండ్ ఇప్పుడైతే నేను ఆయిల్ వేసుకుంటున్నాను. అండ్ ఆయిల్ వేసుకొని ఇలా పిండిని గట్టిగా ఒక ఉండలాగా చేసేసేసి హ్యాండ్ మీద పెట్టి ఇలా ప్రెస్ చేసేసినట్టయితే చూడండి వడ షేప్ అయితే వస్తుంది. మరీ లడ్డుగా చేసుకోవద్దు, అలానే మరీ పలసగా చేసుకోవద్దు. అండ్ మీడియంగా ఇలాగా అటు పలసనా కాదు అటు ముద్దలా కాకుండా ఈ షేప్లో అయితే చేసుకోండి. ఈ ఇంత మందంలో చేసుకోండి, చాలా బాగా వస్తాయి. కాలాక క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా చాలా మంచిగా వస్తుంది.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
అండ్ ఇంకా మీకు స్పైసీ కావాలంటే ఇంకా స్పైసీ యాడ్ చేసుకోవచ్చు, కారం యాడ్ చేసుకోవచ్చు ఎక్స్ట్రాగా. ఇంకా ఆనియన్స్ ఎక్స్ట్రా వేస్తే ఇంకా బాగుండదు, ఇంత సరిపోతుంది అనమాట. అంటే ఒక బౌల్ పిండికి టూ ఆనియన్స్ వేసాను, ఆ విధంగా మీరు కొలత అయితే వేసుకోండి. అండ్ చూసారు కదా, ఇలా అయితే నేను అన్నీ కూడా వడలు అయితే చేసి పెట్టేసుకుంటున్నాను సేమ్ ఇలాగే. అండ్ మా వాళ్ళు అయితే రెడీగా ఉన్నారనమాట, ఎప్పుడు అయిపోతుందా ఎప్పుడు అయిపోతుందా అని. అండ్ నేనైతే ఒక టెన్ మినిట్స్ రెసిపీ అండి, పెద్ద టైం పట్టదు, ఓన్లీ టెన్ మినిట్స్ రెసిపీ. ఈజీగా స్నాక్స్కి చేసి పెట్టచ్చు. ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినా, అంటే ఎలాంటి ఇంటిమేట్ లేకుండా సమ్ టైమ్స్ గెస్ట్ వస్తారు కదా, అలాంటప్పుడు మనం ఈ రెసిపీ చేసి పెట్టచ్చు. అండ్ వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు, ప్లస్ మనకు కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట.
అబ్బా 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 ఆహా అట్నా.
అండ్ ఆయిల్ అయితే హీట్ అయింది. నేను ఏదైతే వడలు చేసి పెట్టుకున్నానో అవైతే ఇప్పుడు ఆయిల్లో వేసేస్తున్నాను. అండ్ ఇవి వచ్చి ఏంటంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో మనకి కాలాలన్నమాట. అంటే మరీ తక్కువగా కాలకూడదు, అలానే మరీ ఎక్కువ నల్లగా కాలకూడదు. గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాలితేనే ఆ టేస్ట్ అనేది మనకి బాగా అర్థమవుతుంది అనమాట. అండ్ నేనైతే అన్ని వడ కూడా దీంట్లో ఇప్పుడు వేసేస్తున్నాను, ఆనియన్ వడ. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, నేను పదే పదే చెప్పక్కర్లేదు నిజంగా. అంటే ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది నేను ఎందుకు అన్నిసార్లు టేస్ట్ బాగుంటుంది టేస్ట్ బాగుంటుంది అని చెప్తున్నాను అనేది. మీరు ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది అనమాట. ఆనియన్ ప్లస్ మనము జింజర్ వేసాం కదా, అల్లం, అది తగులుతూ ఉంటే నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ చూసారు కదా, ఇప్పుడు అయితే మనము ఖాళీ అయి బాగా గోల్డెన్ బ్రౌన్లో నేనైతే ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసేస్తున్నాను.
అండ్ ఇది మా ఫ్రెండ్ చెప్పినప్పుడు కూడా ఏంటంటే, మా ఫ్రెండ్ అంటే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ చెప్పినప్పుడు కూడా ఏంటంటే నేను ఎలా ఉంటుందో అనుకున్నాను. బట్ నేను చేశాక నిజంగా ఇంకా చాలా బాగా నచ్చి నేను మళ్ళీ ఫోర్ టైమ్స్ చేశానంటే నిజంగా చాలా బాగా నచ్చింది టేస్ట్. అండ్ ఇప్పుడైతే మనకి వడ రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు దీన్ని మనం స్టైల్గా కొంచెం గార్నిష్ అయితే చేసుకుందాం. అండ్ నేనైతే ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను ఫస్ట్. అండ్ క్యారెట్ తురుము, క్యారెట్ వచ్చి తురుము పట్టేసేసాను. అండ్ కొంచెం కొత్తిమీర కొంచెం కట్ చేసి పెట్టేశాను దీని మీద గార్నిష్ చేసుకోవడానికి. అండ్ ఎందుకంటే ఇలా గార్నిష్ చేసుకొని కొంచెం అలా స్వీట్ స్వీట్ తగులుతున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇలా అయితే గార్నిష్ చేసేసాను. అండ్ ఇప్పుడైతే మనకి వడ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ నేనైతే మీకు టేస్ట్ చూసి చెప్తాను. అండ్ టేస్ట్ అయితే మాత్రం అబ్బా బా బాబా సూపర్ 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 సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా చాలవేమో, అంత అంత బాగుంది టేస్ట్ అయితే మాత్రం.
ఓహోహో సూపర్.
అండ్ నేనైతే ఈ వీడియో ఫోటో తీసుకునే లోపు మా వాడైతే రెడీగా ఉన్నారనమాట మా వాళ్ళు.
కైసే హై విభు?
अच्छा है, अच्छा है।
Oh thank you, thank you.
We onion खाते हैं, ओनियन खाते हैं।
Okay.
We onion खाते इसका। क्या you phone ले लिए?
అండ్ మన లంబూ జంబుతో పాటు ఇంకొక అబ్బాయి ఉన్న అబ్బాయి సుశాంత్ ఫ్రెండ్, తనతో పాటే డైలీ వస్తాడనమాట.
పాటు.
అండ్ వీళ్ళకి స్నాక్స్ పెడుతూ ఆ బాబుకి కూడా పెడతాను. చూసారు కదా, బాబు చెప్పాడు చాలా బాగుంది, టేస్టీగా ఉందన్నాడు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా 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 బాగుంటుంది అనమాట. అండ్ ఇంకెందుకు ఆలస్యం, మరి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.